ఇప్పటి నుంచి ఆయన తప్పుడు హై టెంపరేచర్ ఉంటుంది మగట కమ్ముతూ ఉంటుంది ఒళ్ళంతా చోటలు పడుతుంటాయి ఇంటికి వాళ్ళ తీరికే కదా నన్ను కాస్త బయటకు తీసుకెళ్ళండి నువ్వు బెడ్ పై కదలకూడదని డాక్టర్ గారు చెప్పిన మాట మర్చిపోయావా మర్చిపోవడం కాదండి ఇరవై నాలుగు గంటలు ఎలా పడుకొని ఉండడం ఎంత ఇబ్బందిగా ఉంటుందో మీకు తెలియదండి పైగా మాట మధ్యలో నాపు చేశాయి నేను కదలకుండా పడుకున్నా వీడొక్క క్షణం ఊరుకోవడం లేదు ఎలా కదులుతున్నాడో చూడండి పుట్టక ముందే ఎంత చేస్తున్నాడో చెప్పలే వాడి చిట్టి చిట్టి కాళ్ళతో ఎలా తంతున్నాడో చూడండి చూడండి వీడిప్పుడైనా నింత వేధిస్తున్నాడే పుట్టాక ఇల్లంతా అల్లరితో ఒక్కొడికి తీసుకొచ్చేలా ఉన్నాడు అప్పుడు నా వల్ల కాదు మీరెత్తుకొని ఆడించాల్సిందే నువ్ వేసుకున్న ఆశలు చూస్తూ ఉంటే మీరు ఆనందంతో ఎంత పొంగిపోతున్నారో నాకు తెలుసండి సిగ్గు విడిచి అడుగుతున్నాను అనుకోకపోతే నాతో చిన్న కోరిక చెల్లించే చెప్పు లక్ష్మి వాడికి చేస్తాను మీకు తీరని కోరికను తొలిసారి కడుపుతో ఉన్న వాళ్ళకి పుట్టింటి వాళ్ళు ఎంతో ముచ్చటగా సీమంతం చేస్తుంటారు మా అమ్మకి ఉట్టి ఆర్పాటు ఆరాటవే ఉంటారు మీరు నాకు భర్తే కాదు తల్లి తండ్రి దైవం అన్నీ మీరే మీ చేత్తో సీమంతం చేయించుకోవాలంటే నా ముచ్చట తీసురు నాకు తెలియకుండా నా బిడ్డకి సీమంతమా నేను ఇంకా బతిక ఉన్న సంగతి మర్చిపోయారా జరిగే వరకు నోరెత్తకుండా ఉండడానికి ఇవి మీ పొలాలు పంటల విషయాలు కావు నా కన్న బిడ్డ కడుపు పండబోయే సమయం ఇదే సీమంతం ఐదో నెలలో చేద్దామండి అంటే అబ్బాయి ఇవన్నీ పరుదూరాచారాలు ఇవి పట్టణవాసంలో బాగుండవు అన్నారు ఇప్పుడు ఈ సీమంతం అయిన వాళ్ళని ఊళ్ళో ముత్తైదులైనా విలవకుండా దొంగతాటగా అల్లుడు మావగడికి ఎందుకు చేస్తున్నారు నాకు పేరు చెప్పండి ఏమని చెప్పమంటావే దాని కడుపులో పెరుగుతున్నది బిడ్డ కాదు గడ్డ అని చెప్పమంటావా అది ఆశ్చర్య కాలం చెప్పమంటావా ఏమిటండి మీరు మాట్లాడదు అయ్యో తల్లి అయ్యో అందుకే ఇది వింటే నువ్వు గుండె పగిలి ఏడుస్తావని ఈ నాలుగు రోజులు కూడా కన్న తల్లి కడుపు తిప్పి నాకు తెలుసు అందుకే ఈ విషయాన్ని మీకు తెలియకుండా తాచ మాకెవరికి ఇష్టం లేకపోయినా లక్ష్మణ్ ఆఖరి కొరకు కాబట్టి ఈ సీమంతం చేయవలసిన అవసరం ఏర్పడింది అవునమ్మా మనం చేయగలిగింది లేదు కళ్ళ ముందు జరుగుతున్న చూస్తూ ఉంటాం తప్పని తెలుస్తుంది అక్క రోజులు కూడా ఆమె మనసు లేకుండా పోతుంది మాట తప్పబడిపోయిందండి నేను కారం కట్టండి ఈ సమయంలో లక్ష్మి పూరి కాలం టోటల్ మంచిగా కాలనుకుంటాను అడిగిన పెట్టండి అత్తగారు సీమంతం కోసం చేసిన పిండి వంట తెచ్చి పెట్టండి కలిపెట్ట చిన్నప్పుడు నువ్వు నాకు ఎప్పుడు ముద్దలు కలిపి తినిపించేదానివి ఇప్పుడేమా నీకు చెయ్యనుకుతుంది లేదమ్మా తన్నబిడ్డ తొలిసారిగా తల్లిగా పోతుందని ఆనందం నాన్న నువ్వు నాకు ఎప్పుడు స్వీట్ తినిపించేవాడివి ఎప్పుడు తినిపించవా స్వీట్ अच्छी

పూర్తిగా పోయింది అమ్మా

चलो अपने बेबिन दिसको चित्र बैठे कमार कमार పర్మిషన్ ప్రమాదం తప్పింది లక్ష్మీ స్పృహించింది రాజారా అన్నయ్య నా లక్ష్మి ప్రాణం పోసి బ్రతికించారు మీరు బ్రతికించింది నేను కాదు ఈ పాప తల్లి కావాలన్న తపనే లక్ష్మి కాపాడింది శివుడు అగ్గిలేందే క్షీమైనా కుట్టదంట ఇంతకీ ఎవరు రాయి బిడ్డ సిస్టర్ ఈ బిడ్డ ఇక్కడికి ఎలా వచ్చింది ఎవరు తీసుకొచ్చి పడుకుంటుంది ఆమె నన్ను ఈ హాస్పిటల్లోనే ప్రశ్నించారు ఆమె కన్న బిడ్డ ఈ పాప తొలిసారిగా తల్లిని బిడ్డని ఎత్తుకొని నీ గుమ్మల్లోకి వచ్చిన దాన్ని లోపలికి వచ్చి నీ చేత బుట్టు పెట్టించుకునే అదృష్టానికైనా నొచ్చుకోలేదా రాధ నేను చుట్టం చూపుగా రాలేదమ్మా నిన్ను మాతో పాటు తీసుకెళ్దామని వచ్చాం రాధా నీ మనసుని గాయపరిచానని అభిమానమా తొందరపాటుతో చేసిన నా తప్పుని తెలుసుకుని మళ్ళీ నిన్ను రప్పించడానికి మేము చేసిన ప్రయత్నాలన్నీ వ్యర్థమయ్యాయి దైవికంగా మళ్ళీ మనం కలుసుకోగలిగాం సగౌరవంగా నిన్న దాతో పాటు తీసుకెళ్దామని వచ్చాను రామ్మా నన్ను తీసుకెళ్లాలన్న ఆత్మీయత మీకున్నా వచ్చే అర్హత నాకు లేదు లక్ష్మి స్వయంగా వచ్చి బతిమాడుతుంటే కాదటం భాగ్యం కాదు నువ్వు కాదంటే అపూర్వ త్యాగంతో నువ్వు వెన్నెల ప్రసరింపజేసిన ఈ కుటుంబానికి మళ్ళీ చీకట్లు కమ్ముకుంటాయమ్మా లక్ష్మి కోరికే మా అందరి కోరిక అటు చెప్పు అవునమ్మా ఇన్నాళ్ళు నా బిడ్డ సంసారంలో నిప్పులు పోసావని ఆడిపోసుకున్నాను ఇప్పుడు నీ బిడ్డనిచ్చి నా బిడ్డ ప్రాణాన్ని కాపాడిన దేవతమ్మా ఇక నుంచి లక్ష్మి ఒక్కతే నా కూతురు కాదు నువ్వు నా కూతురుదే పదమ్మా మన ఇంటికి వెడదాం అభిమానం గొప్పదే కావచ్చు కానీ ఆత్మ ఇంత తీయనిది ఇంతమంది అందిస్తున్న అమృతాన్ని తిరస్కరించకమ్మా నిజం తెలిసినప్పటి నుంచి లక్ష్మి నీ కోసం నాకంటే కోరట ఈ కుటుంబంలో నీ స్థానాన్ని నీకు ఇచ్చి నిన్ను గౌరవించాలని మనసారా కోరుకుంటుంది కాదనుకో ప్లీజ్ ఆత్మీయతతో నన్ను బంధించకండి ఆడజన్మలోని సార్థక్యాన్ని పొందలేకపోయిన సౌభాగ్యం మరో జన్మలోనైనా ప్రాప్తించేలా ఆశీర్వదించండి మరో జన్మలో కాదు ఈ జన్యంలో నేను మీకు అభాగ్యం కలిగిస్తాను రాముడా మంచివాణి